Hello world. మీరు చూస్తున్నారండి R L hello world YouTube channel అని. మనం ఈ రోజు వచ్చేసి సో విజయవాడ ట్రిప్ పూర్తిగా అయిపోయింది. సో విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ దర్శనం అయిపోయింది కదా. సో మనకు మొత్తం కూడా విజయవాడలో ఉండే రైల్వే స్టేషన్ మొత్తం కూడా సుమారుగా అంటే పది ప్లాట్ఫామ్లు ఉంటాయి. ప్రతి ప్లాట్ఫామ్ కూడా ప్రతి ఒక వన్ అవర్కి వచ్చేసి మన ఆంధ్రాలోని కాదు మన ఇండియా లెవెల్లో ఉండే ప్రతి రైల్వే స్టేషన్ నుంచి మనకు ఒక ట్రైన్ అనేది అవైలబుల్ ఉంది. ఎందుకంటే నవరాత్రుల సందర్భంగా సో ప్రతి రైల్వే స్టేషన్ నుంచి కూడా మనకు ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనం వచ్చేసి ఇప్పుడు విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్తున్నామండి. గుంటూరు నుంచి సో మనం ఉండే లొకేషన్కి వెళ్ళిపోదాం. అలాగే నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి మనకు సో ఒక బ్యూటిఫుల్ మూమెంట్తో ఒక మంచి ట్రిప్ చేయబోతున్నాం మీకోసము. సో నెక్స్ట్ ట్రిప్ కోసం మీరు చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనము సో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొత్తం కూడా మనకు విజయవాడలో వచ్చేసి మొత్తం కూడా పది ప్లాట్ఫామ్స్ ఉంటాయి. విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్ళే నర్సాపూర్ లోకల్ ట్రైన్ అండి ఇది మనకు. సో మనం విజయవాడలో ఉన్నాము మనము. సో విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్ళాలి. సో దీని ట్రైన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది. మనకి ప్రతిరోజు సాయంత్రం ఈ టైంకి ఉంటుంది గుంటూరుకి. సో గుంటూరు నుంచి మనం ఉండే లొకేషన్కి వెళ్ళొచ్చండి. అలాగే ట్రైన్లో వచ్చేసి మొత్తం కూడా మనకు చాలా, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రైలు బోగీలు మొత్తం కూడా ఖాళీ సీట్లతో ఉండిపోయింది మనకు. మన లగేజ్ వచ్చేసి అక్కడ స్టార్టింగ్ ఫ్రంట్లో ఉందన్నమాట. సో అక్కడ నుంచి మనము సో ట్రైన్ మొత్తం కూడా చూపిందామని వెళ్తున్నాము. అలాగే ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా ట్రావెల్ చేసే వాళ్ళు ముందుగా టికెట్ కంపల్సరీ తీసుకోవాలి ట్రైన్లో ట్రావెల్ చేసేవాళ్ళు. ఎందుకంటే సో చెకింగ్ ఎంతలా ఉంటుందంటే, అంటే ఇప్పుడంటే మన సౌత్లో ఉండదు చెకింగ్ సాధ్యమైన వరకు, కానీ మన నార్త్లో ఫుల్ చెకింగ్ ఉంటుంది.
అనుకుంటున్నా. సో మనకు విజయవాడలో ఉండే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. మనకు విజయవాడలో మొత్తం కూడా పది ప్లాట్ఫామ్స్ ఉంటాయండి. అలాగే సో విజయవాడ నుంచి చాలా రద్దీగా ఉంది రైల్వే స్టేషన్స్ మొత్తం కూడా మనకు విజయవాడ రైల్వే స్టేషన్. ఎందుకంటే సో అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రుల సందర్భంగా ప్రతి రైల్వే స్టేషన్ కూడా ఫుల్గా అయిపోయింది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thanks for watching guys, love you all.